మందిరంలో ఒక తబల కొట్టే వ్యక్తి అయినా, మందిరంలో కీబోర్డ్ ప్లే చేసే వ్యక్తి అయినా, మందిరంలో ఒక ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసే వ్యక్తి అయినా, మందిరంలో ఎవరైనా సరే వారు ప్రేమ వ్యవహారాలు చేస్తున్నారా? వారి దేహాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటున్నారా? లేకపోతే ప్రేమ ప్రేమ అని ప్రేమ వ్యవహారాలు చేస్తున్నారా? సంఘ కాపరి చాలా జాగ్రత్తగా కనిపెట్టాలి. ఆ పులిసిన పిండిని బట్టి వాక్యం ఏముంటుంది? పిండి అంతా పులిసిపోతుంది. అందుకే వాక్యం చివరి మాటలు అంటాడు, మీలో నుండి అలాంటి వ్యక్తిని ఏం చేయాలట? వెలివేయండి. వెలివేయటం మీకు చేత కాకపోతే మీరే వెలివేయబడండి. రెండు మాటలు చెప్పారు, వేస్తారా వెలివేయండి, వెలివేయటం చేత కాకపోతే మీరు వెలివేయబడండి. సంఘం పరిశుద్ధంగా ఉండాలి. మరోసారి చెప్తున్నా, సంఘం పవిత్రముగా ఉండాలి.